పేరు పాండు వంశరాజ్, నేను సంచార జాతుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ప్రభుత్వము ఈ యొక్క కులగణనలో భాగంగా ఏవైతే సంచార జాతి కులాలు ఉన్నాయో, గత ప్రభుత్వము టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే 36 కులాలను కలిపి ఎంబీసీ కార్పొరేషన్ను డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఎంబీసీ డెవలప్మెంట్ కార్పొరేషన్లో ఈ ఎంబీసీ కులాలు ఏవైతే 36 కులాలు ఉన్నాయో ఆ 36 కులాల నుంచి ఒక్క వ్యక్తిని తీసుకొచ్చి చైర్మన్ చేయలేదు, బయట వ్యక్తులను తీసుకొచ్చి చైర్మన్ చేశారు. ఇది 36 కులాలకు అన్యాయం చేసినట్టే. ఎందుకంటే మేము సంచార జాతి కులాలంటే ఊరు ఊరు తిరుగుతూ భిక్షాటన చేస్తూ పిల్లలు చదువు లేక స్థిర నివాసాలు లేకుండా ఇబ్బంది పడుతున్నాం. ఈ కులాలను గత ప్రభుత్వం ఒక దగ్గర తీసుకొచ్చి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వం మాత్రం మా పైన సవితి తల్లి ప్రేమ చూపించి మాకు న్యాయం చేయలేకపోతుంది. ఈసారి కూడా ఇప్పుడు మేమేమంటున్నాం అంటే గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మాకు 2022లో, 2024 కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఏం రాసిందంటే ఈ యొక్క సంచార జాతి కులాలు ఏవైతున్నాయో ఆ కులాలను డిఎన్టీ సర్టిఫికేట్లు ఇవ్వండి, రాష్ట్ర ప్రభుత్వం డిఎన్టీ సర్టిఫికేట్లు ఇవ్వమని 2 సార్లు లెటర్ రాస్తే కూడా ఈ ప్రభుత్వం ఏంటంటే నిమ్మకు నీరెత్తినట్టు మాకు బాధ్యత లేదన్నట్టుగా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. ఈ 36 కులాలు దాదాపుగా జనాభా ఏమో తక్కువ ఉందనుకో, తక్కువేం లేదు, 20% జనాభా ఉంది. 20% జనాభా ఉన్నప్పటికీ కూడా మేము ఎన్నిసార్లు వందల సార్లు కూడా మెమోరాండంలు ఇచ్చినప్పటికీ ఈ ప్రభుత్వం స్పందిస్తలేదు. ఇప్పుడు కులగణన పెట్టి మా కులాలు నీచమైన నీచ కులం తిట్టు పేర్లుగా ఉన్నాయి, ఒక్కొక్క కులాల పేర్లు తిట్టుపాలు ఉన్నాయి. తీసేయమంటే కూడా ఈ కమిషన్ వారికి వినతులు ఇచ్చినా కానీ వాళ్ళు వేరే రకంగా వాళ్ళకేదో ఫీల్ అవుతున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. కానీ దయచేసి ఈ మా కులాలు తొందరగా మేము పేర్లు మార్చుకున్నప్పుడు పేర్లు మార్చే విధంగా మా సమస్యలు అనడానికి వచ్చినప్పుడు మా సమస్య ఏమున్నాయి వాళ్ళు విని వాళ్ళు న్యాయం చేయాలి, కానీ వాళ్ళే రకంగా మాట్లాడడం మాకు నచ్చలేదు. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం త్వరలో స్పందించి మాకు ఈ సంచార జాతి కులాలకు ఈ డిఎన్టీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలి. ప్లస్ ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న మా పిల్లల్ని ఎడ్యుకేషన్లో కూడా సీట్లు ఇవ్వాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఈ ఇందిరమ్మ ఇండ్లు ఏవైతున్నాయో మొదటి ప్రయారిటీగా మా సంచార జాతి కులాలకు ఈ 35, 36 కులాలు ముఖ్యంగా వంశరాజు కులస్తులకు ప్రత్యేకంగా ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే రాబోయే రోజుల్లో కూడా మేము చాలా విషయాలు చెప్పాము కమిషన్ గారికి, ఇంకా దాన్ని సూచనలు పెంచుకొని మాకు రాబోయే రోజుల్లో న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాం.